శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం, పెనుకొండ నియోజకవర్గ నూతన సమన్వయకర్తగా నియమించబడ్డ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ పెనుకొండలో పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఘన స్వాగతం పలికారు.
జగనన్న, జగనన్న, జనమంతా నీ వెంటే. జగనన్న, జగనన్న, జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు. జగనన్న, జగనన్న, జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం. జగనన్న, జగనన్న, ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరి.
జనం కోసమే పుట్టినవాడా, పేదెవరు నిన్న పేదెవరు, ఆ పేదెవరు నిన్న పేదెవరు? జనం బాటనే పట్టినవాడా, పేదెవరు నిన్న పేదెవరు, ఆ పేదెవరు నిన్న పేదెవరు? ప్రజల మనిషివి, ప్రభంజనానివి, పేరు పేరున ప్రేమ పొందిన పేదల ప్రాణానివి.